ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయగల మా తండ్రి, మీ యొక్క మహాకృపను బట్టి ఇంతవరకు కాపాడి భద్రపరిచారు, మీకు వందనములు. నేను ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరే విధంగా ప్రభా తండ్రి మీ యొక్క సన్నిధిలో నాయన మేము తండ్రి ప్రత్యక్షమై తండ్రి నాయన మీ ప్రత్యక్షతను కోరుకుంటూ నాయన మీ యొక్క సన్నిధి మీ యొక్క తండ్రి మరి డివైన్ ప్రజెన్స్ని మేము కోరుకుంటూ దేవా మీ యొక్క వాక్కులు వినడానికి మీ యొక్క సన్నిధిలో ఉదయకాలంలో పునరుద్ధాన దినమున ఆరాధన దినముగా మేము మిమ్మలను ఆరాధించడానికి మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయం కొరకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము. గతించిన కాలమంతా మేము చేసిన ప్రతి పాపం, దోషం, అతిక్రమం, తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాటును క్షమించుము, మీ కృపను అనుగ్రహించుము. దేవా మీ ఆత్మతో మమ్మల్ని నింపము. దేవా నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రం బయటకు త్రోసివేయనని వాగ్దానం చేసిన దేవా ఈ యొక్క మీ యొక్క సన్నిధిలోనికి వచ్చిన మాకు మీ యొక్క మమ్మల్ని మీ ఆత్మతో నింపి దేవా మీ సన్నిధి వెలుగు, మీ సన్నిధి కాంతి, ముఖ కాంతి మా పైన ప్రకాశింపచేయండి. దేవా మీరు సిద్ధపరిచిన జీవాహారం మాకు అనుగ్రహించండి. దేవా మీ యొక్క వాక్కులను ప్రభా మాకు ప్రత్యక్షపరిచి మీ యొక్క వాక్యపు వెలుగులో ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకోవడానికి దేవా మీలో బలపడడానికి కావలసిన దేవా మీ యొక్క వాక్కులు మాకు అనుగ్రహించమని, సాతాను దాని క్రియలను లయపరచండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వారిని ఆకర్షించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. కీర్తన పాడుకుందాం అండి. మంగళమే యేసునకు అని సియోన్ కీర్తనలో పాట పాడుకుందాం.